హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకోబోయే విషయం చాలా ఆసక్తికరమైనది. ఇది ఒక రూపాయి నాణెం విలువ ఏకంగా 4 లక్షల రూపాయలు అయ్యిందంటే నమ్ముతారా? అవును, ఈ ఒక్క రూపాయి నాణెం ఇప్పుడు వేలాది లక్షల రూపాయల ధరకు అమ్ముడవుతోంది. దీనికోసం కలెక్టర్లు ఎంత డబ్బైనా ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే ఏ విశేషం ఉంది ఈ నాణెంలో? ఏ ఏడాది నాణెం, ఎలాంటి గుర్తులు ఉండాలి, ఎక్కడ అమ్మాలి, ఇవన్నీ చూద్దాం. ఈ నాణెం 1985 సంవత్సరం నాటిది. పెద్దగా చూస్తే ఇందులో నాణానికి ప్రత్యేకంగా 1 అనే సంఖ్య ఉంటుంది. దాని దిగువన ఇండియా అని ఇంగ్లీష్లో ఉంటుంది. మరోవైపు భారత్ అని తెలుగులో కనిపిస్తుంది. ఇది సాధారణ నాణెంలా కనిపించిన దీని ప్రత్యేకత దాని తయారీలో ఉంది. 1985లో హైదరాబాద్ మింట్లో తయారైన కొన్ని నాణాలు కొన్ని తప్పులతో ముద్రించబడ్డాయి. ఇవే ఇప్పుడు కలెక్టర్ల కన్నుల మీదకు పెట్టుకునే నాణాలు. ముద్రణల వైకల్యాలు ఉంటే అది రేర్ కాయిన్గా పరిగణించబడుతుంది. అలాంటి తప్పుల ముద్రణలు చాలా అరుదుగా జరుగుతాయి. అందుకే ఇవి లక్షల రూపాయల వరకు విలువ పెరుగుతుంది. మీ దగ్గర ఇలాంటి నాణాలు ఉంటే మీరు ఈ క్రింది ప్లాట్ఫామ్స్లో అమ్మచ్చు. eBay India, India Mart, Coin Bazaar లేదా ఫేస్బుక్ గ్రూప్స్లో rare coins buyers and sellers అనే గ్రూప్స్. ఈ వెబ్సైట్లో మీరు ఫోటో తీసి వివరాలు రాసి పెడితే కలెక్టర్లు మిమ్మల్ని సంప్రదిస్తారు. సంవత్సరం ఉండాలి, పైనే చెప్పిన గుర్తులు స్పష్టంగా ఉండాలి, బరువు సుమారు 6 గ్రాముల మధ్య ఉండాలి. ఇంకా మీ దగ్గర నాణెం కొత్తగా ఉంటే, అంటే షైనింగ్ మిగిలి ఉంటే ఇది మరింత విలువైనదిగా పరిగణించబడుతుంది. దయచేసి ఫ్రాడ్కు బలవద్దు. మీ నాణెం నిజంగా విలువైనదేనా అనే విషయంలో నిపుణుల సలహాలు తీసుకోవాలి. బహుశా మీ దగ్గర ఉండే నాణెం నిజంగా 4 లక్షల విలువ కలిగి ఉండొచ్చు. విషయం మీకు నచ్చిందా? మీ దగ్గర కూడా ఇలాంటి పాత నాణాలు ఉన్నాయా? అయితే వెంటనే చెక్ చేసుకోండి. మేము చెప్పిన లక్షణాలు ఉన్నాయా అని చూడండి. అవి ఉండి ఉంటే మీ నాణెం మీకు లక్షలు తెచ్చిపెడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.